నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ వీడియో ఏమంటే, అన్న మీ ఏరియాలో ఉండే టమాటా తోటలు చూపించండి అని అడుగుతున్నారు. చూడండి అన్న, ఇది మా రామసముద్రం ఏరియాలో 5వ నెలలో 2024లో నాటిండేవి. ఈ 5వ నెలలో నాటినవి ఈ రకంతో ఉన్నాయి. అంటే 5వ నెలలో 15వ తారీఖు పైన నాటిండేది అన్న ఇవి. 5వ నెల 15వ తారీఖు పైన నాటిండేవి. చూడండి, ఈ రకంతో ఉన్నాయి. అంత వైరస్ ముడత స్టార్ట్ అయ్యింది. ఈ రకంతో ఉందన్న. ఈ రకం అయితే సాహో రకం అంట, సాహో రకము. 5వ నెల 15వ తారీఖు పైన కానీ 20వ తేదీ కానీ అట్లా నాటిండేదన్న ఇది. చూడండి, వైరస్ ఇప్పుడే వైరస్ అన్న. ఈ రకంతో ఉన్నాయన్న మా పక్క తోటలు. ఇంకా 10 రోజులు అయిండే తోటలు, 15 రోజులు అయిండే తోటలు అవి వీడియో రూపంలో తీసి పెడతానన్న. చూడండి, ఇదైతే 3 ఎకరాలు ప్లాట్. ఇది 3 ఎకరాల ప్లాటు. అంతా సాహో రకమే నాటినారు రైతు. ఇది 45 రోజులకి, 45 రోజుల వరకు బాగుంటుందన్న మా ఏరియాలో పంట. 45 రోజుల తర్వాత ఈ రకంతో అయితే వైరస్ ముడత. చూడండి, వైరస్ అనేది ఎక్కువైపోతూ ఉంది. చూడండి, మొత్తం ప్రతి ఒక్క చెట్టుకి బింగి ముడత వైరస్. చూడండి, ఆటి వరకు కనబడుతూ ఉంది. ఇది మొత్తము తోటంతా ఇట్లే ఉందన్న. ఈ రకంతో ఉన్నాయన్న మా ఏరియాలో, మా రామసముద్రం ఏరియాలో. చాలా రేర్ అన్న, ఏదో ఒకటో అరనే అవి కూడా ముడతాయి. చూడండి, అది ఒకటో అర అంటే ఏదో సుమారుగా అంతే. మిగతా 100కి 90% ఇలాగే ఉన్నాయన్న మా రామసముద్రం ఏరియాలో. చూడండి, ఇలాగే ఉన్నాయి.
10 రోజుల చెట్లు బాగానే ఉంటాయన్న, 15 రోజుల చెట్లు బాగానే ఉంటాయి. తీరా 40-45 రోజులు అవుతుంది చూడు, అప్పుడు ఒకేసారి అటాక్ అయిపోతుందన్న. ఇది పరిస్థితి మా రామసముద్రం ఏరియాలో. యా తోటలో ఇట్లే ఉన్నాయన్న. ఇప్పుడైతే 10 రోజులు, 15 రోజుల చెట్లు బాగానే ఉన్నాయి. అవి తీరా ఒకటో పుర్రు వేస్తాము, రెండో పుర్రు వేసిన తర్వాత అది ఏమవుతుందో ఏమో, ఒకసారి ఇట్లా అయిపోతాయి మొత్తం. మళ్ళీ క్రాప్ పట్టదు, చెట్టు పెరగను పెరగదు, ఈ రకంతో అయిపోతుంది. చూడండి మీరే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. ఇలాంటి ఇన్ఫర్మేషన్లు అనేవి చాలా ఉంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి అన్న. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు. చూడండి, ఈ రకంతో అయితే ఉందన్న మా రామసముద్రం ఏరియాలో. ఒకటి బాగుంది, ఒకటి బాగుంది అనే పనే లేదు, అన్ని రకాల సీడు ఇట్లే ఉందన్న. నీ వజ్ర తావనింకా, సాహో తావనింకా, బాహో తావనింకా అన్నీ అట్లే ఉన్నాయి. చూడండి. యా సీడ్ అయినా ఒకటే అన్న. మీరు యాదన్నా నాటుకోండి, నేను వచ్చేది మాత్రం తగ్గదు, తగ్గేది అనేది లేదు అంటా ఉంది వైరస్. యా సీడ్ అయినా నాటుకోండి, నేను మాత్రం తగ్గేది లేదు అంటా ఉంది వైరస్. ఇదైతే ఐదో నెల నాటినదన్న, 2024లో. ఐదో నెల అంటే 15వ తేదీ పైన. ఈ రకంతో ఉందన్న. రైతులు ఖర్చు పెట్టి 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 అలసిపోతున్నారు, కానీ ఈ పంటలు, ఈ వైరస్లు అనేది, ఈ పంటలకి వైరస్ అనేది పోవడం లేదన్న. ఇంకోటి ఏమంటే, ఎక్కువ వైరస్ అటాక్ అయినప్పుడు చూసి చూసి మనము వదలలేము, వదిలేయాల అనిపిస్తుంది, వదలలేము. తీరా పంట చేసిన తర్వాత షాంపులు వచ్చి ఆ కాయలు చెట్టుకి నాలుగు కాయలు కాసింటాయి, తీరా పెట్టుబడి రాదు. నీ 700, 800, 1000 రూపాయలు అమ్మినా కానీ పెట్టుబడులు రావు. ఆ పరిస్థితి ఈ రైతులది. ఏం చేస్తావు అన్న? అన్నా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి అన్న.
ఇది అయితే రామసముద్రం ఏరియా అన్న. రామసముద్రం ఏరియా 5వ నెల 15వ తేదీకి పైన నాటినవి ఉన్నాయి ఇవి. సాహో రకం. 90% మా ఏరియాలో ఇలాగనే ఉన్నాయన్న తోటలు, ఏం మార్పు ఏం లేవు. చూడండి, దూరం ఉండే చెట్లు కూడా అంతే అన్న, ఎక్కువ వైరస్ ముడత. చూడండి, అది అలాగనే ఉందన్న, అంత మొత్తం అలాగే ఉంది. నేత చెట్లు అయితే బాగున్నాయన్న. ఒక 10 రోజులు, 15 రోజులు, వారము నాటినవి అవి బాగున్నాయి. అవి 40 రోజుల తర్వాత సేమ్ ఇలాగే అయిపోతున్నాయి. 35 రోజులకే అయిపోతున్నాయి, ఇలా అయిపోతాయి. క్రాప్ లేదు, పూత కట్ అయిపోతుంది. ఏదో ఒకటో అర కాసుకున్నాయి కాపు అంతా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి అన్న. Thank you.